RGR 9 news కి స్వాగతం.
కాళ్ళ పట్టుకుని అడగాల. ఒక నిమిషము, మేము చేయలేకుంటే నరేంద్ర మోడీ ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తున్నాడు. ఒక నిమిషము, ప్రతి ఏరియాలో ఇస్తున్నాడు నీళ్ళు. ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే కాళ్ళ పట్టుకుని అడగండి. ఏమి కాళ్ళ పట్టుకుని నేను చెప్తున్నాను కదా, మరి పట్టుకుని అడగండి ధైర్యం.
తల్లి, నరేంద్ర మోడీ ప్రతి ఇంటికి కూడా వేయాలని అంటున్నాడు ఫ్రీ.
2 కిలోమీటర్లు దూరం పోవాలి మేము.
నీళ్ళు వేయడం లేదు. ఎవరు అడగాలి మీరు? ఇప్పుడు ఎవరు అడగాలి మీరు? ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకుని అడగండి.
మాకి బంగారు ఇచ్చినా మాకు వద్దు, మాకేం బంగారు ఇచ్చినా వద్దు, మాకి కాలువలు నీళ్ళు ఉంటే చాలు అని చెప్తారు.
ఒక్క 25 రోజులక 23 రోజులు ఓపిక పట్టండి అక్క.
23 రోజులు ఎమ్మెల్యేని వెనకనే వచ్చి ఇంటింటికి
అక్క 23 రోజులు
లేదమ్మా, ఇది మాత్రం గ్యారెంటీ, ఇది మాత్రం గ్యారెంటీ.
ఆయన మాట్లాడతాడు, వింటారా మీరు?
కాలువలు నీళ్ళు తెప్పిస్తారు.
ఎవరు పట్టించుకోరు కదా,
ప్రతి ఒక్కరు
అవును, రైటే, రైట్.
ఫస్ట్ ఏపించుకొని ఓటేపించుకోండి. ఫస్ట్ నీళ్ళు అది లెక్క, అది లెక్క.
కాదు, అది
అధికారులు వచ్చినప్పుడు మీరు అడగాల.
కొత్త ఎవరు వచ్చారు చెప్పు.
అక్క తొన్ని వేపించుకోవాలా? తొంటే బాగుంటుందంటే మరి నీళ్ళు తాగట్లేదు కదా మా గుడికి.
ఇప్పుడు నీకేం రాదు, నీకేం రాదు, నీకేం రాదు, నీకేం రాదు, నీకేం రాదు. అవునా? నీకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక నెలకు 1500 వస్తుంది. మీ ఆయన ఏం అడిగే పని లేదు. నీ పని నీకు వచ్చిన 1500తో నువ్వు ఖర్చు పెట్టుకోవచ్చు. ఇట్లా పిల్లలు ఈ అమ్మకే అనుకో, ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు ఉండరు అనుకో, ఒక్కొక్కరికి 15,000 సంవత్సరానికి చదువుకునే డబ్బులు వస్తుంది. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మీరే డబ్బులు పెట్టే పని లేదు. మీ ఆయనకి పట్టాదారు పాస్బుక్ ఉంది కదా, సంవత్సరానికి 20,000 ఇస్తాం. మీరు ఆదోని నుంచి ఆ అమ్మది పట్టుకోండి అనుకో, పుట్టింది ఆదోని నుంచి పట్టుకోండి బస్సులో ఫ్రీ. మరి పుట్టింటి నుంచి మొగనింటికి వచ్చేకి ఫ్రీ. చేయాలి, ఉండు. ఏం చెప్పేది చెప్పేది మీ ఊరికి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏపించిన బోర్ నీళ్ళ ఇప్పుడు వరకు వస్తుంది. ఇప్పుడు ఆ పోటీ చేసే ఆయన చంద్రబాబు నాయుడు మనిషి కాదు, నరేంద్ర మోడీ మనిషి. ఆయనకి పల్పడి ఉంది, సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చి అన్ని ఊర్లకి ఫస్ట్ ఆయన ఉద్దేశము ప్రతి ఊర్లో ఇంటింటి కొళాయి వేపేయాలి, నీళ్లు ఇప్పేయాలి అనేది ఆయన ఉద్దేశం. ఇట్లా అవకాశం ఎప్పుడు 50-60 ఏళ్ళ నుంచి రాలేదు, ఇప్పుడు వచ్చింది. మీరు అందరూ మూకుమ్మడిగా సైకిల్ గుర్తు కమలం పైన ఓటేయండి, పార్లమెంట్కి ఎంప్లిమెంట్కి సైకిల్ గుర్తు చేయండి. చాలా స్కీములు ఉన్నాయి మీ అందరికి. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు పెండ్లైనా 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఇప్పుడు ఏమి లేదు, పెన్షన్ 4,000, వికలాంగుల పెన్షన్ 6,000.
తాగే నీళ్ళు లేవు, వాడుకునే నీళ్ళు లేవు. ఊరికే సచ్చినట్లుండదు.
సర్పంచ్ వస్తే కూడా మాకు కుళాయిలు లేవు, ఎమ్మెల్యే వస్తే కూడా కుళాయిలు లేవు. ఇట్లా చెప్తారు. ఎట్లా వచ్చిన వాళ్ళంతా మీ పరిస్థితి అంతా రోజు పని.
అడిగాకే రావతాడు, నీళ్ళే లేవు అసలు మా ఊరికి.